నూజివీడు మండలం పల్లెర్లమూడి, సీతారాంపురం గ్రామాల వద్ద జరుగుతున్న ప్రధాన రహదారి విస్తరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. గత tdp ప్రభుత్వంలో బాపులపాడు మండలం వేలేరు గ్రామం వద్ద జాతీయ ప్రధాన రహదారి నుంచి సీతారాంపురం, పల్లెర్లమూడి, కొయ్యూరు, బొమ్ములూరు గ్రామం వద్ద జాతీయ హైవేకు అనుసంధానంగా ఈ రహదారి విస్తరణ కళ్లకు నిధులు మంజూరయ్యాయి. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో అప్పటి కృష్ణా జిల్లా tdp ఉపాధ్యక్షులు అట్లూరి రమేష్ ఢిల్లీ పెద్దలతో మాట్లాడి సుమారు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులతో పదిహేను పాయింట్ ఆరు కిలోమీటర్లు రహదారి అభివృద్ధికి నిధులు మంజూరు చేయించారు. అప్పట్లో ఈ రహదారి విస్తరణ పనులు ప్రారంభించినప్పటికీ గత వైసీపీ ప్రభుత్వంలో ఈ రహదారి విస్తరణ పనులు నిలిచిపోయాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తిరిగి ఈ రహదారి నిర్మాణ పనులను ప్రారంభించారు. వేలేరు, సీతారాంపురం, పల్లెర్లమూడి, కొయ్యూరు గ్రామాల్లో చెరువుల వద్ద రిటర్నింగ్ వాల్స్, సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మాణం కూడా చేసినట్లు అట్లూరి రమేష్ తెలిపారు. ఈ రహదారి వినియోగంలో వస్తే చుట్టుపక్కల సుమారు పది గ్రామాల రైతులకు, వాహనదారులకు రవాణా సులభతరం అవుతుందని తెలిపారు. ప్రస్తుతం తొంభై శాతం వరకు ఈ రహదారి విస్తరణ పనులు పూర్తయ్యాయని, మరో పదిహేను రోజుల్లో మిగతా పనులు పూర్తి చేసి మంత్రి పార్థసారథి చేతి మీదుగా ప్రారంభోత్సవం చేయించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు tdp నాయకులు అట్లూరి రమేష్ తెలిపారు.
నమస్కారం అండి. ఇది వేలేరు టు సీతారాంపురం, పల్లెర్లమూడి, కొయ్యూరు మీదుగా నేషనల్ హైవే బొమ్మలూరు దగ్గర ఈ రోడ్డు కలుస్తుంది. ఈ రోడ్డు లెంగ్త్ వచ్చి పదిహేను పాయింట్ ఆరు కిలోమీటర్లు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు మంజూరు చేయటం జరిగింది. ఇరవై రెండు వేల ఇరవై రెండో సంవత్సరం డిసెంబర్లో ఇది నిధులు మంజూరు చేయటం జరిగింది. ఇది గత ప్రభుత్వం ఆ హామీలు ఏమి అమలు చేయక ఈ రోడ్డుని కుంటుపడింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని యుద్ధపాతిక మీదుగా కొలుసు పార్థసారథి గారు డిపార్ట్మెంట్ వారితో మాట్లాడి యుద్ధపాతిక మీదుగా పనిచేస్తూ ఇంకో పది పదిహేను రోజుల్లో ఇప్పుడు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. పది పదిహేను రోజుల్లో దీనికి పూ నిర్మాణం పూర్తవుతుందండి. ఇది వేలేరు అడ్డ రోడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందండి. అక్కడ వెంకన్న చెరువు అని ఒకటి ఉంది. అక్కడ చెరువులో రిటైనింగ్ వాల్ కట్టి ఎనభై ఐదు మీటర్ల చెరువు రిటైనింగ్ వాల్ కట్టి వేలేరు వేలేరు గ్రామంలో ఆరు వందల మీటర్లు సీసీ రోడ్డు నిర్మాణం జరిగింది. సీ సీతారాంపురం అనే విలేజ్ ఉంది. సీతారాంపురం విలేజ్లో ఒక two fifty metres cement road వేశారు. పల్లెర్లమూడి వచ్చేపాటికి రెండు కిలోమీటర్ల బారు సీసీ డ్రైను, కిలోమీటర్ బారు సీసీ రోడ్డు వేసి చెరువులో రిటైనింగ్ వాల్ కట్టారు, రోడ్డు ఇది అవ్వకుండా. ఇట్లా కొయ్యూరులో రెండు వందల మీటర్ల సిమెంట్ రోడ్డు వేసి దీన్ని తొందరలో నిర్మాణం పది పదిహేను రోజుల్లో నిర్మాణం కంప్లీట్ చేసుకోబోతుంది.